హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Ma inti telugu vlogs. నేను మీ మణిమాల. ఈరోజు వచ్చేసి మన వీడియోలో ఒక మంచి స్వీట్ రెసిపీ అండి. ఇది ఒక సీజన్కి మాత్రమే వస్తుంది. ఇది అందరికీ తెలిసే ఉంటుంది. ఇది దీన్ని ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క విధంగా పిలుస్తూ ఉంటారు. గనుసుగడ్డ అని, చిలకడ దుంప అని, ఎర్రగడ్డలని, ఇంకా రకరకాలుగా తెల్లగడ్డలు కూడా ఉంటాయి ఇందులో, చిలకడ దుంపలని రకరకాలుగా పిలుస్తూ ఉంటారు కదా. వీటిని రకరకాలుగా కూడా వండుతూ ఉంటారండి. ఒక్కొక్కళ్ళేమో ఒక్కొక్క రకంగా వండుతూ ఉంటారు. ఒక్కొక్కరు సాల్ట్ వేసి వండుతూ ఉంటారు. ఇంకా కొంతమంది లైట్గా కాల్చుకొని పొయ్యిలో బొగ్గుల మీద కాల్చుకొని కూడా తింటూ ఉంటారు. ఒక్కొక్కళ్ళు అలానే ఉడకపెట్టేసుకొని లైట్గా ఉప్పు వేసుకొని ఉడకబెట్టుకుంటూ ఉంటారు. అలా కూడా బాగుంటాయి. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా తింటూ ఉంటారండి. మనమైతే మాత్రం ఈరోజు దీన్ని చక్కగా ఒక నెయ్యి వేసేసుకొని బెల్లం వేసుకొని చక్కగా పాకం ఉండేటట్టు పాకంలో నంచుకొని ప్రతి ఒక్క ముక్క కూడా పాకంలో నంచుకొని చక్కగా తినేయచ్చు. జ్యూసీగా సూపర్ టేస్ట్ ఉంటాయి. అయితే మరి మనం ఎలా చేసుకోవాలో కూడా చూసేద్దాం. మరి చాలా బాగుంటాయి కూడా అండి టేస్ట్. ఒక 10 నుంచి 15 నిమిషాల్లో అయిపోతాయి కూడా. చాలా టేస్ట్ కూడా సూపర్ ఉంటాయి. ఒకసారి నా స్టైల్లో ఇలాగా ఖచ్చితంగా చేసుకోండి, చాలా బాగుంటాయి. ముందుగా అయితే వీటిని శుభ్రంగా కనీసం ఒక అరగంట పాటైనా ఇలా వాటర్లో నానబెట్టుకోవాలి. ఆ తర్వాత నీట్గా రబ్ చేసుకుంటూ క్లీన్ చేసుకొని కడుక్కోవాలి. నేనైతే పైన చెక్కు కూడా తీసేస్తున్నానండి. మీరు మీ ఇష్టం, చెక్కు తీసుకుంటే సరే, లేదంటే నీట్గా కడిగేసుకొని వాటికి ఉండే ముచ్చుకలు ఉంటాయి కదా, అవి తీసేసుకొని అయినా మీరు పెట్టుకోవచ్చు. నేనైతే చెక్కు మొత్తం కూడా గీరేస్తున్నాను పీలర్తో మొత్తం కూడా నీట్గా. ఆ తర్వాత వీటిని వచ్చేసి మనం నీటిలో క్లీన్గా కడిగేసేసుకుని ఆ తర్వాత వీటిని చిన్న చిన్న ముక్కలుగా వీటిని కట్ చేసుకొని మనం తినడానికి వీలుగా ఉండే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేనైతే ఈ సైజులో కట్ చేసుకుంటున్నాను. దుంపలన్నిటినీ కూడా నీట్గా కడిగేసుకొని నల్లబడకుండా వాటర్లో వేసుకోండి. కడుక్కున్న తర్వాత చూసారా, నేనైతే ఈ సైజులో కట్ చేసుకున్నాను. చాలా బాగుంటాయండి తినడానికి. ఇప్పుడైతే స్టవ్ మీద ఒక మందపాటి పాత్ర పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసేసుకొని ఈ దుంపలన్నీ అందులో వేసేస్తున్నాను. నాకైతే ఇవి కేజీ తీసుకున్నాను కాబట్టి పావు కేజీ మీద ఇంకొక కొంచెం బెల్లం పడుతుంది. అంటే మినిమం 350 గ్రాములు బెల్లం వేస్తున్నాను నేను. అలాగే 2 నుంచి 3 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకున్న తర్వాత పైన వాటర్ని చిలకరించుకుంటూ కొంచెం కొంచెంగా ఒక 10 నిమిషాల పాటు అలానే పెట్టేయాలి. దీనిపైన అయితే ఇది మెయిన్గా ఇంపార్టెంట్ అండి. నేను వండే విధానంలో ఇలా ఉంటుంది. నేను పైన అయితే ఒక మందపాటి స్టీల్ది ఏదైనా ప్లేట్ కానీ కరెక్ట్గా ఆ పాత్రకు సరిపోయే విధంగా తీసుకొని దాని మీద ఒక గ్లాస్ లేదంటే ఒక గ్లాసున్నర నీళ్ళు వేసుకొని ఉండనివ్వాలి. 10 నిమిషాల తర్వాత ఆ వాటర్ కూడా మనకు ఆవిరి దాంట్లో పడి చక్కగా బెల్లం కరిగిపోయి ఇలా మెత్తగా జ్యూస్గా అయిపోతాయి ముక్కలు కూడా. ఒక 10 నిమిషాల పాటు అలాగే ఉంచేయాలి. ఇవి దగ్గరకు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. చాలా బాగుంటుంది. ముక్క అయితే చాలా మెత్తగా కూడా ఉడికిపోతుంది. దీన్ని అయితే నేను ఒక ప్లేట్ తీసుకొని చక్కగా అందులోకి సర్వ్ చేసేసుకుంటున్నాను. చూసారా పాకం ఎలా ఉందో? మేమైతే ఇలానే తింటామండి, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా నా స్టైల్లో ట్రై చేయండి మీ ఇంట్లో, అస్సలు వదిలిపెట్టరు. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా చాలా బాగా తింటారు. చాలా టేస్ట్ కూడా ఉంటాయి. ఇలా పాకం ఉంటుంది కదా, లాస్ట్లో ఈ పాకాన్ని కూడా వేసుకొని దాని మీద నంచుకొని తింటూ ఉంటుంటే చాలా సూపర్ ఉంటుంది. అంతేకాకుండా మనకి ముక్క కూడా చాలా మెత్తగా ఉడికిపోయి ఉంటుంది. నేను ఇప్పుడు చూపిస్తాను, చూసేయండి. పీస్ కూడా ఎంత సాఫ్ట్గా అయ్యిందో చూసారా? పీస్ ఎంత మెత్తగా అయిపోయిందో. నోట్లో అలా వేసుకుంటే ఇలా కరిగిపోతుంది. చాలా బాగుంటుంది. ఒక్కసారి మీ ఇంట్లో ఇలా ట్రై చేసి చూడండి ఈ గనుసుగడ్డని. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.